Welcome to tarot divine messages one. Dear viewers, మీరు ఎంచుకున్న దారి కష్టమైందే అయినప్పటికీ కూడా మీ మీ డివైన్ మిమ్మల్ని మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారు ఈ దారిలో నడవడానికి. ఏంజల్స్ ఏమని చెప్తున్నారంటే మేక్ it happen, చేయండి, ఓకేనా? ఏ డివైన్ మీకు ఏదైతే ఇస్తున్నారో మెసేజ్, ఏదైతే చేయాలి అని ఏ పర్పస్తో వచ్చారో అది మీరు సాధించి అందరినీ కూడా షాక్ చేయాలి మీరు, ఓకేనా అని ఏంజల్స్ చెప్తున్నారు. ఏంటిది అది, దీని గురించి ఇంకా ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ విషయంలో ఒక థర్డ్ పార్టీ దారులు వెతుకుతున్నారంట. ఎందుకు, ఎవరు ఎవరా థర్డ్ పార్టీ అనేది వీడియో నేను ఎనర్జీ రీడింగ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇంకెవరైనా చూడకపోతే థర్డ్ పార్టీ రీడింగ్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారు వెళ్తున్న దారి డిఫికల్ట్, కానీ దే డివైనే స్వయంగా ఎస్ మీరైతేనే తట్టుకొని నిలబడగలరు, మీరైతేనే ముందుకు వెళ్ళగలరు, మీరైతేనే మీ స్థానంలో నిలబడగలరు. ఇది మీ వల్ల మాత్రమే సాధ్యమవుతుంది, అందుకే నేను మిమ్మల్ని ఎంచుకున్నాను అని చెప్పి చెప్తున్నారు. జనరల్గా ఇదంటే రాక్ బాటమ్, చాలా పెద్ద కష్టం, ఇంకా కోలుకోలేని దెబ్బ అంటారు కదా అలాంటి, కానీ అది ఏది కూడా మిమ్మల్ని ఏది చేయలేకపోతుంది, ఓకేనా? ఎలాంటిదైనా సరే మీరు తట్టుకొని నిలబడగలుగుతున్నారు, ఎక్కడ కూడా గివ్ అప్ ఇవ్వలేదు, అందుకే నేను మిమ్మల్ని సెలెక్ట్ చేశాను అని చెప్పి చెప్తున్నారు. ఎస్, మీ ఇంట్యూషన్ కరెక్ట్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, మీరు వెళ్తున్న దారిలో జస్టిస్ పక్కా అండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు లైఫ్లో ముందుకు వెళ్తూనే ఉంటారు, ఓకేనా? ఇలాగున్న ఎంతో మందికి మీరు దారి చూపిస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎస్, మీరు చేస్తున్న పని ఎంత మంచిదో, ఎంతమందికి అయితే సహాయం చేస్తుందో, మీకు వచ్చే ఛాలెంజెస్ అవి కూడా ఆ రకంగానే ఉంటాయి. ఎంత చెట్టుకి అంతే గాలి అన్నట్టు మీ యొక్క మీరెంత జీవితంలో ఎదుగుతూ ఉంటారో ఆ లెవెల్ని బట్టే మీకు శత్రువులు కానీ, ఆ లెవెల్ని బట్టే మీ చుట్టూ ఉన్న పరిస్థితులు కానీ ఉంటాయి. మీ విషయంలో ఎక్కువ మంది ఎక్కువ మంది కుట్రలు చేస్తున్నారు అంటే మీరు ఆ లెవెల్లో ఉన్నారు మరి, అందుకని వాళ్ళందరూ కూడా కట్టకట్టుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు, ఓకేనా? ఎవరు కూడా మిమ్మల్ని ఆపలేరండి, మీరు చేస్తున్న పనిని ఆపలేరు. వర్క్ ఆన్ చేయండి, మీ వంతు మీరు వర్క్ ఆన్ చేయండి, ఫలితం అనేది దేవుడికి వదిలేయండి. ఆట ఆడిస్తున్నవారు దేవుడే కదా, ఆయన మీ చేయి మాత్రం ఎప్పటికీ వదలడు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు లైఫ్ పాత్ త్రీలో వెళ్తున్నారు.
మీ మ్యారేజ్కి సంబంధించి కుటుంబంలో మాత్రం ఎవరు ఏ రకంగా గొడవలు పెట్టడానికి అవకాశమే లేదు. పెళ్లి కాని వారికి దివ్యంగా అనుకున్నట్టుగానే పెళ్లి జరుగుతుంది, దాన్ని ఆపలేరు. పెళ్ళైన భార్యాభర్తల జోలికి ఎవరు రాలేరు, దానికి అవకాశం లేదు అని చెప్పి ఏంజల్ క్లియర్గా చెప్పేస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, ఒంటి కాలం మీద మీకు మంచి జరగకూడదు అనుకున్న వాళ్ళందరూ కూడా మీరు చేసిన ప్రతి పనిలో మీకు పెట్టుబడి లాభాలు రావడాన్ని చూస్తారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. ఓకేనా? ఇలా చూస్తూ ఉండడమే bottom of the deck confirmation. ఆ చీటర్స్, ఫోర్ ట్వంటీస్ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉండడమే. మీరు మీరు పెట్టిన విత్తనం ఏదైతే ఉందో అది మహావృక్షం అయ్యి పళ్ళు ఫలాలు ఇస్తుంటే వాటిని మీరు మీ కుటుంబం ఆస్వాదిస్తూ ఉంటారు, వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.